హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మణిద్వీప వర్ణన పూజా విధానం ఎలా చేయాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏమున్నాయో తెలుసుకుందాము. ఈ మణిద్వీప వర్ణన పూజ అనేది ముఖ్యంగా దేనికోసం చేస్తారంటే, సొంత ఇల్లు కావాలని, సొంత ఇల్లు కళ నెరవేర్చుకోవడానికి ఈ మణిద్వీప వర్ణన పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అలాగే సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి ఎటువంటి వాస్తు దోషాలు కానీ రుణబాధలు కానీ లేకుండా ఉండాలని చేసుకుంటూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేసుకోవడం వల్ల ముఖ్యంగా మనకి మానసిక సంపద లభిస్తుంది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఈ పూజ చేయాలంటే చాలా రకాల సందేహాలు ఉంటాయి. కొంతమందికి చాలా కష్టతరంగా ఉంటుందని అనుకుంటూ ఉంటారు. అసలు ఏమి కష్టమేమి ఉండదండి. మనకి వీలుని బట్టి, మన వెసులుబాటుని బట్టి చేసుకోవచ్చు. ఎలా చేసినా ఏం పెట్టినా కానీ భక్తి అనేది ప్రాధాన్యంగా ఉండాలి. ఈ మణిద్వీప వర్ణన పూజ ఎప్పుడు మొదలు పెట్టాలి, ఏ రోజుల్లో చేసుకోవాలంటే కనుక శ్రావణ మాసం, కార్తీక మాసం, అలాగే పౌర్ణమి రోజు కానీ, మాఘమాసంలో కానీ, పాల్గొన మాసంలో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. మామూలు రోజుల్లో కూడా చేసుకోవచ్చు. శుక్రవారం కానీ, మంగళవారం కానీ, గురువారం కానీ చేసుకోవచ్చు. ఈ పూజ కోసం ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత శుక్రవారం రోజు తలస్నానం చేసుకుని ముందు ప్రసాదాలు రెడీ చేసేసుకుని అప్పుడు పూజా మందిరం దగ్గరికి వెళ్ళి పూజా సామాగ్రి మొత్తం సిద్ధం చేసుకోవాలి. ఒక పీట వేసుకుని, ఒక ఎర్రటి వస్త్రం వేసుకుని, అలాగే దీపారాధన సిద్ధం చేసుకోవాలి. లలితాదేవి ఫోటో ఉంటే లలితాదేవి ఫోటో పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. నేను లక్ష్మీదేవి ఫోటో, శివపార్వతుల ఫోటో పెట్టుకున్నాను, శివ కుటుంబం ఫోటో. అమ్మవార్ల రూపాలు వేరు కానీ ముగ్గురమ్మల మూలకాటమ్మ ఒకటే కదా. కుంకుమ పూజ చేయడానికి చిన్న విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు. నేను గౌరీదేవిని పెట్టుకున్నాను. అలాగే ముందుగా గణపతిని పూజించుకోవాలి. పసుపు వినాయకుడిని చేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, చిన్న బెల్లం ముక్క పెట్టుకుని ముందు వినాయకుడిని పూజించిన తర్వాత దీపారాధన చేసుకుని పూజ మొదలు పెట్టుకోవాలి. అలంకారానికి వస్తే మీకు ఎలా వీలవుతే అలా అలంకరించుకోవచ్చు. దేవుని ఫోటోలకి కామాక్షి దీపం పెట్టే అలవాటు ఉంటే కామాక్షి దీపం కూడా పెట్టుకోవచ్చు. ఈ మణిద్వీప వర్ణన అమ్మవారు ఆ మణిద్వీపంలో ఎలా కొలువై ఉన్నారో అని అర్థాలను తెలుపుతూ ఉంటుంది. ఈ మణిద్వీప వర్ణన శ్లోకాలు 32 శ్లోకాలు ఉంటాయి. లాస్ట్ రెండు రెండు సార్లు ఉంటాయి. మనం 34 పువ్వుల్ని సిద్ధం చేసుకోవాలి. ఒక్కొక్క శ్లోకం చదువుతూ ఒక్కొక్క పువ్వు వేసుకోవాలి. ముందు నేను కుంకుమ పూజ చేసుకుంటున్నాను. కుంకుమ పూజ అయిన తర్వాత మణిద్వీప వర్ణన శ్లోకాలు చదువుకుంటూ పూజ చేసుకుంటాను. ఈ పూజకి 32 శ్లోకాలు ఉంటాయి కాబట్టి 32 రకాల పువ్వులతో చేస్తారని చెప్తారు. కానీ 32 దొరకటం సాధ్యం కాదు కాబట్టి మనకి ఎన్ని దొరికితే అన్నిటితో చేసుకోవచ్చు. 32 వారాలు చేయటం కూడా అందరికీ సాధ్యం కాదు కాబట్టి కనీసం 9 వారాలు కానీ, 6 వారాలు కానీ, 5 వారాలు కానీ, 3 వారాలు కానీ చేసుకోవచ్చు. లేదా ఎటు వీలవ్వకపోతే కనుక అప్పుడప్పుడైనా చేసుకోవచ్చు, ఒక్క వారమైనా కూడా చేసుకోవచ్చు.
మందార కుసుమప్రియ అన్నారు కదా అమ్మవారిని లలితా సహస్రనామాల్లో. ఫస్ట్ నేను మందారాలతో చేస్తున్నాను. మణిద్వీపం మణిద్వీపం అని తెలిస్తేనే మన సకల పాపాలు హరించుకుపోతాయంట. అలాంటిది అమ్మవారికి మనం ఇలా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నట్లయితే మనకి ఇంకా ఎంతో మంచి జరుగుతుంది కదా. ఒకసారి పూజ అయిన తర్వాత 32 శ్లోకాలు చదివిన తర్వాత హారతిచ్చుకోవాలి. తర్వాత రెండో రకం తెల్ల చామంతులు, శ్వేత పుష్పాలైనా కూడా అమ్మవారికి ఇష్టమని చెప్తూ ఉంటారు కదా. అమ్మవారు నివసించే ఈ మణిద్వీపం 14 లోకాలు అనంతరం ఈ మణిద్వీపం ఉంటుందంట. ఈ మణిద్వీపం ఎలా ఉంటుందంటే బంగారు కొండలు, చుట్టూ బంగారు కొండలు, అంతులేని ముత్యాలు, రత్నాలు, వజ్రాలు అవన్నీ ఉన్న చింతామణి గృహంలో అమ్మవారు మహాదేవునితో నివసిస్తూ ఉంటుందంట. రెండుసార్లు తెల్ల చామంతులతో అయిపోయిన తర్వాత రెండోసారి కూడా హారతిచ్చుకోవాలి. తర్వాత మూడోసారి పసుపు చామంతులతో మొదలు పెడుతున్నాను. 32 శ్లోకాలను మనం 9 సార్లు చదువుకోవాలి. ఒక 3 సార్లు 4 సార్లు మనకి పువ్వులు ఉన్నట్లయితే కనుక తర్వాత మనం అక్షింతలతో పూజ చేసుకుని చదివేసుకోవాలి. నాలుగోది గులాబీలను పెడుతున్నాను. నాకైతే 5 రకాల పువ్వులు సమకూడినవి. కొంతమంది అయితే 9 సార్లు చదివినప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పువ్వు చొప్పున 9 పువ్వులతో చేసుకుంటారు. ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకోవాలంటే ఉదయం అయినా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. కానీ ఉదయం చేసుకున్నట్లయితే మనం ఖాళీ కడుపుతో ఉంటాం కాబట్టి, అలాగే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మనం ఉదయం చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే కనుక పాలు బెల్లం వేసి పాయసం క్షీరన్నం వండినట్లయితే బాగుంటుంది. పాల సముద్రంలోంచి పుట్టుకొచ్చింది కాబట్టి అమ్మవారు క్షీర రాజసముద్ర రాజధాని అన్నారు కదా అమ్మవారిని. దానికోసం పాలతో పెట్టిన నైవేద్యం అమ్మవారికి ఇష్టమని చెప్తూ ఉంటారు. లేదా అరటిపళ్ళు అయినా కానీ కొబ్బరికాయ అయినా కానీ పెట్టుకోవచ్చు. ఏమీ సమకూడలేదు అనుకుంటే కనుక బెల్లం మొక్కతోటైనా మనం ఈ పూజను చేసుకోవచ్చు. ఖచ్చితంగా అదే నైవేద్యం పెట్టాలి అనేమీ లేదు. సెలవుడి వడపప్పు పానకం పెట్టుకోవచ్చు. మన వెసులుబాటుని బట్టి ఏదైనా పెట్టుకోవచ్చు. మనం ఏ నైవేద్యం పెట్టినా కానీ, పెట్టినా పెట్టకపోయినా, అలాగే ఏ పువ్వులు పెట్టినా పెట్టకపోయినా కానీ మనసు అర్పించాలి. మనకి ఉంటుంది కదా మణిద్వీపం వర్ణంలో, మనసు అర్పించిన కోటి శుభాలను సమకూర్చుతుంది అని చెప్పి. 4 సార్లు కంప్లీట్ అయిపోయినాయి. ఐదోసారి లిల్లీలు తీసుకున్నాను. తర్వాత ఇంకా అక్షంతలతో చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మొత్తం చదివేసిన తర్వాత నైవేద్యం సమర్పించుకోవాలి. నైవేద్యం సమర్పించుకుని ధూపం కూడా వేసుకోవాలి.
అలాగే దశంగ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. సుగంధాలంటే అమ్మవారికి ఇష్టం, కానీ ఏది సుగంధంగా ఉన్నా అవన్నీ చేసుకోవచ్చు. అలాగే జవాది పౌడర్ను కూడా వేసుకోవచ్చు. అమ్మవారి పాదాల దగ్గర కొంచెం మనం దీపారాధన నూనెలో కూడా వేస్తే మంచి సుగంధంగా ఉంటుంది. అలాగే సాంబ్రాణి ధూపం కూడా వేసుకున్న తర్వాత హారతి కూడా ఇచ్చుకుని, అలాగే వండిన నైవేద్యం పెట్టినప్పుడు మంచినీళ్ళు కూడా పెట్టాలి తప్పకుండా. అలాగే తాంబూలం కూడా పెట్టుకున్న తర్వాత మంగళహారతి ఉంటుంది. మణిద్వీప వర్ణన మంగళహారతి కూడా పాడుకున్న తర్వాత అమ్మవారికి సాష్టాంగ నమస్కారం, ముఖాల మీద నమస్కారం చేసుకుని మేము తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే క్షమించమని అడగాలి. ఈ పీఠం పెట్టుకున్నాం కదా, ఆ పువ్వులన్నీ ఏం చేయాలంటే పారే వాటర్లో వేసేయాలి. ఏదైనా కాలువలో కానీ ఏదైనా నది ఉంటే కనుక దానిలో వేసేసేయాలి. తర్వాత కొన్ని ఆవు పాలతో కానీ పిండి పాలతో కానీ పీఠం అంతా ఇలా జల్లేసేసి 3 సార్లు ఇలా కదిపినట్టు చేయాలి. ఎందుకంటే ఒకటే రూమ్ ఉన్న వాళ్ళు అమ్మవారిని అలా కింద పెట్టి కుర్చీల్లోనూ మంచాల మీద కూర్చోకూడదు కాబట్టి ఆ నైటే తీసేసుకోవచ్చు. 6 గంటల తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత దీపం కొండెక్కిన తర్వాత పీఠం తీసేసుకోవచ్చు. రూమ్ సపరేట్గా ఉందన్న వాళ్ళు శనివారం తీసుకోవచ్చు. ఆ రోజు అలానే ఉంచేసి సాయంత్రం కూడా పూజ చేసుకుని శనివారం తీసుకోవచ్చు. ఉపవాసం ఏమీ చెప్పలేదు కానీ బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ఓం శ్రీ మాత్రే నమః.